Hi friends, welcome back to our channel Vijayaraj Kitchen vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, నేను యూట్యూబ్లో ఒక సాంగ్ అయితే పాడానండి. మూవీ నేమ్ వచ్చేసి సెవెన్ బై జీ బృందావన్ కాలనీలో తలచి తలచి చూస్తే అనే సాంగ్ అయితే పాడాను. Without music, only my voice అన్నమాట. మ్యూజిక్ అనేది లేదు, ఓన్లీ నా పెర్ఫార్మెన్స్ అన్నమాట. అంటే నాకు బేసిక్గా స్కూల్ టైం నుంచి కూడా నాకు సింగింగ్ అంటే చాలా ఇష్టం.
కాలేజ్ టైము.
అందుకే అప్పుడప్పుడు యూట్యూబ్లో నా కుకింగ్ ఛానల్ ఉంది కదా, ఆ కుకింగ్స్తో పాటుగా వ్లాగ్స్తో పాటుగా అప్పుడప్పుడు ఇలా పాటలు కూడా పాడుతూ ఉంటాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. దీనికి మ్యూజిక్ అనేది ఏమీ లేదు కాబట్టి, ఓన్లీ my వాయిసే కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఓకే, సాంగ్ అయితే వచ్చేస్తుంది, చూసేయండి.
కొలువు తీరు తరువుల నీడ చెప్పుకొనును మన కథనెప్పుడు, రాలిపోయిన పూల గంధమా, రాక తెలుపు మూవల సడిని తలచుకొనును దారులు ఎప్పుడు, పగిలిపోయిన గాజుల అందమా, అరచేత వేడిని రేపి చిరియ చేయని చేత ఒడిల వాలి కథలను చెప్ప రాసి పెట్టలేదు. తొలి స్వప్నం కానులే ప్రియతమా, కనులు తెరుమా, తలచి తలచి చూస్తే తరలి దరికి వస్తా, నీకై నేను బ్రతికి ఉంటిని, ఓ నీలో నన్ను చూసుకుంటిని. తెరచి చూసి చదువు వేళ కాలిపోయి లేక రాసా, నీకై నేను బ్రతికి ఉంటిని, ఓ నీలో నన్ను చూసుకుంటిని. మధురమైన మాటలు ఎన్నో కలసిపోవు నీ పలుకులలో, జగము కరుగు రూపే కరుగునా, చెరిగిపోని చూపులు అన్నీ రేయి పగలు నిలుచును నీలో, నీదు చూపు నన్ను మరచునా. వెంటవచ్చు నీడ బింబం వచ్చి వచ్చి పోవు, కళ్ళ ముందు సాక్ష్యాలున్నా తిరిగి నేను వస్తా, ఒక్కసారి కాదురా ప్రియతమా. ఎప్పుడు పిలిచినా తలచి తలచి చూస్తే తరలి దరికి వస్తా.
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.